Sir, D D sir, D D local sir.
Next, I would like to call S G F Secretary Jagtial,
please. Now we would like to call Observer V. Mataya J. Sir on the dais.
Next, I would like to call Vishwaprasad sir.
Now B. Rajamalaya Garu.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीप
Ex H G F Secretary Jagtial on the dais. Welcome, sir. Lakshmi Ramanayak Garu, ex X G F Secretary Jagtial.
आरोग्यं देहि पुत्रांश्च गतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्योदयो भवेत्। रवेरस्तं समारभ्य यावत् सूर्यो।
Our arbiter. మమ్మల్ని మైమరిపిస్తుంది సార్. పాత రోజుల్లో పాత రోజుల్లో శిబి చక్రవర్తి అని ఎవరో వింటుండే వాళ్ళం, కానీ ఇప్పుడు సాక్షాత్తుగా చూస్తున్నాం సార్. ఎందుకంటే సార్ వారు ఒక టిఫిన్ ఇడ్లీ పెడతా అన్నారు sir, morning
Uh, for competition. That's why no clapping, not smiling, no energy. Are you really saving? You all are very talented and like intelligent, no? That's why, like, maybe it is a technique. <laughs> They are saving.
అందరికీ నమస్కారం. వాస్తవంగా విద్యార్థులు
క్లాప్స్. చిన్న షో మ్యాచ్ లాగా DO గారు మరియు డిఓఎస్ఓ గారు.
Next, dance performance students, be ready near the stage. Song for all the P E Ts over here. Do you all like your P T sirs and teachers? Because of P T teachers, right? Isn't it? ఇక్కడ స్టేజ్ పైన గొప్ప స్థాయికి వెళ్ళిన పీటీ టీచర్స్ ఉన్నారు అండ్ స్టేజ్ కింద కూడా అందరు స్కూల్లో పీటీ టీచర్స్ ఉన్నారు. సో కంపల్సరీ మన కోసం డైలీ ఎంతో శ్రమిస్తారు కదా? Yes or no? Entire school be will be under control of P T teacher. Yes or no? Isn't it?
రాలే రాలే. మహేష్ అన్న, మహేష్ అన్న.
ఒక్కసారి అందరం పీటీ సర్స్ కోసం చప్పట్లు కొడదామా?
సో మీరందరూ కూడా మీ మీ జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లా స్థాయి వరకే వచ్చారు అంటేనే మీరందరూ కూడా చాలా గొప్ప players and special in your district. So I wish you all a good luck and all the best for your today state meet. మీలోంచి ఒక పది మంది మాత్రమే నేషనల్స్కి వెళ్ళొచ్చు, but I consider hundred members. మీ ఇక్కడ ఉన్నటువంటి వంద మంది కూడా విజేతలే. ఈసారి కాకపోతే మరొకసారి అవకాశం ఉంటుంది. బట్ నేషనల్స్కి ఖచ్చితంగా తెలంగాణని రిప్రజెంట్ చేస్తూ మీరు జాతీయ స్థాయిలో ఆడబోతుంటారంటే మీకు మీ కోచింగ్ ఇచ్చినటువంటి కోచింగ్ బృందానికి కానీ మీ వెంట ఎప్పుడు ఉండేటువంటి తల్లిదండ్రులందరికీ కూడా గర్వకారణంగా ఉంటుంది. ఎందుకంటే మిగతా గేమ్స్ ఎక్కడ జరిగినా కూడా జట్టుతో పాటు మిగతా ప్లేయర్స్ అందరూ వెళ్ళిపోతూ ఉంటారు, కోచ్తో కానీ వాళ్ళ కన్సర్న్డ్ పీటీ ఎవరు ఉంటారో వాళ్ళతో పాటు వెళ్తూ ఉంటారు. బట్ మీరు ఎక్కడైనా చెస్ గేమ్ని అబ్జర్వ్ చేయండి, పిల్లలు వెంబడి ఖచ్చితంగా పేరెంట్ ఉంటారు. మోస్ట్లీ చాలామంది పిల్లలతో పాటు వాళ్ళ తల్లి ఇక్కడ కనబడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు. Mother parent is here. మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నానమ్మా. ఎందుకంటే మీరు ఇక్కడ గొప్ప ఛాంపియన్, నేషనల్ ఛాంపియన్ గుకేష్ ఉన్నారు. గుకేష్ వాళ్ళ అమ్మ ఎప్పుడు కూడా తను ఎక్కడ టోర్నమెంట్కి వెళ్ళినా కూడా వెంబడే ఉంటారు. ఒకప్పుడు విశ్వనాథన్ ఆనంద్ ఉండేవారు, వాళ్ళ భార్య ఎప్పుడు కూడా తనతో పాటు వెంబడి ఉండేది. సో అలాగా ప్రతి టోర్నమెంట్లో చిన్న స్థాయి కావచ్చు, పెద్ద స్థాయి కావచ్చు, మీ వెన్నంటే ఉండి మీకు ఎప్పుడు కూడా ఆత్మస్థైర్యాన్ని నింపేటువంటి పేరెంట్స్ కానీ కోచెస్ అందరికీ కూడా మీరు ఎప్పుడు రుణపడాల్సి ఉంటుంది. వారే వారే మీ అందరికీ కూడా బూస్టర్స్.
ఎందుకంటే గేమ్లో ఒక్కోసారి అప్ అండ్ డౌన్ అవ్వచ్చు, ఒకసారి ఓడిపోవచ్చు, ఒకసారి డ్రా కావచ్చు. బట్ ఆ మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఇచ్చేది ఇప్పుడు మీ వెంబడి ఉండేవాళ్ళు కాబట్టి you always have to be gratitude for them. So once again I wish you all congratulations and all the best for your today's game. So parents అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మాకు ఈ అవకాశం కల్పించినటువంటి ఎస్జిఎఫ్ బృందం మరియు డిఈఓ గారికి మరియు డివైఎస్ఓ గారికి ప్రత్యేకంగా పాఠశాల తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Physical education sports games ఏదైనా కానీ స్టేడియం తప్పకుండా ఇస్తాను నేను. S G F and association sure. And ఎందుకంటే మనం గేమ్ను ప్రమోట్ చేయాలి. సో ఈ మధ్య కాలంలో డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ మనకు చాలా జరుగుతున్నాయి. So very happy that you people are participating P Ds and P Ts very well, and also student అంటే ఏవైతే ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఎగ్జిబిట్ చేస్తున్నట్టు వినబడింది. ఉమ్మడి జిల్లాలో మనకు రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు ఉంది జగిత్యాలకి. సో ఇట్లాంటి రాష్ట్ర స్థాయి ఇక్కడ జరుపుకోవడం నాకు వెరీ హ్యాపీ సార్. మీరు నవీన్ రెడ్డి సార్ హెచ్ఎస్ కాక ఇంకేమైనా అవకాశం వస్తే మా హెచ్ఎఫ్ వాళ్ళ పీడీల వాళ్ళ అభ్యర్థన మేరకు ఏదైనా మంచి ఇంకా వేరే టోర్నమెంట్ అంటే we will go different different places, అంటే డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ వెళ్తుంటుంది. అంటే వాళ్ళకు ఒక మోటివేషన్ ఇచ్చి ఉంటుంది, మాకు కూడా ఒక కోఆపరేషన్ ఇచ్చి ఉంటుంది, మనకు ఒక మాకు ఎగ్జిబిట్ పిల్లల్ని ఏవైతే ఎగ్జిబిట్ బయటకు తీయడానికి అవకాశం ఉంటుంది. సో నేషనల్స్ కూడా పాల్గొనడానికి చాలా అవకాశం ఉంటుంది సార్.
ఉన్నారో చదువులలో కూడా అదే విధంగా రాణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చినప్పుడు చెస్లో ఏదైతే పిల్లలు మైండ్ గేమ్ ప్లే చేయడం జరుగుతుంది, అందుకోసం వాళ్ళు కొంత నిశ్శబ్దంగా ఉండేటటువంటి ప్లేయర్స్ ఉంటారు. అదే కబడ్డీ కావచ్చు, ఖోఖో కావచ్చు, వాళ్ళు గంతులు వేసుకుంటూ ముందుకెళ్ళే విధంగా ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ స్టేట్ మీట్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత జాతీయ స్థాయి మీట్లో మనం తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్లేయర్స్ ఎట్లుండాలంటే కేవలం ఏదో తెలంగాణ ప్రాతినిధ్యం వహించినట్టు కాకుండా జాతీయ స్థాయిలో కూడా మన ప్రతిభ ఏదైతే ఉందో చూపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడైనా టాలెంట్ అనేది తప్పకుండా ముందుకెళ్ళడం వల్ల మనం ఇంకా ముందు మంచి ప్రతిభను కనపరిచే విధంగా ముందుకెళ్తాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ వరకు వచ్చినామంటే మనం అందరం విన్నర్స్. ఇప్పుడు నవీన్ రెడ్డి గారు ఆయన స్పీచ్లో చెప్పడం ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చినామంటేనే దాని అర్థం మనం విజయం సాధించి ఇక్కడికి వచ్చినాం.
కానీ ఇక్కడి నుంచి కూడా మనం వెళ్ళే క్రమంలో ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా సరి చేసుకుంటూ ఇక ముందు నెక్స్ట్ స్పోర్ట్స్ మీట్కి మనం రెడీ ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ఇది కేవలం ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో ఈ గేమ్ అనేది జరగాల్సిన అవసరం ఉంది. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా మనం తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న మన వాళ్లే ఉంటారు కాబట్టి ఎవరు కూడా నిరుత్సాహ, కేవలం ఇప్పుడు నేను తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాననే భావనతోనే ముందుకెళ్తే ఎక్కడ కూడా ఎటువంటి రాగద్వేషాలు కానీ ఏది ఉండకుండా ఉంటుంది. ఇక్కడ నుంచి నేను ఈ రిఫరీస్గా ఉన్న వాళ్లకు నేను చెప్పేది ఏంటంటే, ప్రతిభ గల విద్యార్థులు ఏదైతే జాతీయ స్థాయిలోకి వెళ్తే తప్పకుండా మన తెలంగాణ ప్రాతినిధ్యానికి గౌరవం దక్కుతుంది. కాబట్టి ఆ దిశగా సెలక్షన్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ఆల్ the best. ప్రతి ఈరోజు ఈరోజు మనం ఓడినా గెలిచినా ఓటమి అనేది ఒక ఐదు అడుగులు వెనకేస్తున్నామంటే మనం ఓడిపోయినట్టు కాదు. గెలుపుకు మనం ఎక్కడైతే తప్పిదం చేశారో ఆ తప్పిదాన్ని సరి చేసుకుంటూ నెక్స్ట్ వచ్చే గేమ్కు ప్రిపేర్ అవుతున్నామనే భావించాలి తప్ప మనం ఓడిపోయినామనే భావన ఎట్టి పరిస్థితుల్లో మన మనసులోకి రానియకూడదు. అట్లా ఒకవేళ రాణిస్తే మనం అక్కడే ఉండిపోతాం. ఈరోజు ఓటమి కూడా మనకు ఒక పాఠాన్ని నేర్పించిందనే భావనతోనే ముందుకెళ్ళాలి ప్రతి ఒక్క విద్యార్థి. ఆ దిశగా వెళ్తారని అందరూ ఆ విధంగానే ఇక్కడ ఉన్న టీం వర్క్తో మన తెలంగాణ నుంచి వెళ్తున్న టీంకు అందరూ ఒక ప్రతిభ గల విద్యార్థులను సెలెక్ట్ చేసి పంపిస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.